అందరికీ నమస్కారం. మనం ఈరోజు రాజీవ్ యువ వికాసం స్కీమ్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. దానికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, సబ్సిడీ స్ట్రక్చర్ ఏంటి, అలాగే అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, అప్లై చేసిన తర్వాత మనం ఏం చేయాలి అనేది చూద్దాం. Banking for Everyone ఛానల్కి మీరు కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజీవ్ యువ వికాసం స్కీమ్ అనేటటువంటిది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి, సొంత వ్యాపార అవకాశాల కోసం తీసుకొచ్చినటువంటి స్కీమ్ అన్నమాట. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ యూనిట్స్ని సబ్సిడీ ఇచ్చు ఇస్తూ ఆర్థిక సహాయం అనేది గవర్నమెంట్ అయితే చేస్తూ ఉంటుంది. అయితే మనం ఈ స్కీమ్ను తీసుకున్నట్టయితే మార్చి పదిహేడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఈ స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగింది. తెలంగాణ గవర్నమెంట్ తీసుకొని వచ్చింది ఈ స్కీమ్ని. ఇందులో బెనిఫిషియరీస్ ఎవరిని టార్గెట్ చేస్తున్నారంటే అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉన్నారో S C, S T, B C, M B C, minority and Christian minority కమ్యూనిటీస్ని అయితే మనం టార్గెట్ బెనిఫిషియరీస్గా గవర్నమెంట్ అయితే తీసుకున్నది. ఈ స్కీమ్ కోసం గవర్నమెంట్ ఆరు వేల కోట్లు కూడా అలొకేట్ చేసింది. సో అప్రాక్సిమేట్లీ ఐదు లక్షల యూత్కి త్రూ అవుట్ స్టేట్ అయితే ఈ లోన్స్ ఇవ్వడం అనే ఒక టార్గెట్ని అయితే పెట్టుకోవడం జరిగింది. ఎలిజిబిలిటీ క్రైటీరియా తీసుకున్నట్టయితే ఎవరైతే రాజీవ్ యువ వికాసానికి అయితే అప్లై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఇరవై ఒకటి నుంచి యాభై ఐదు ఏళ్ళ సంవత్సరాల వాళ్ళు అయి ఉండాలి. వాళ్ళు ఖచ్చితంగా తెలంగాణ వాళ్ళు అయి ఉండాలి. అలాగే వాళ్ళు ఖచ్చితంగా అన్ఎంప్లాయిడ్ అయి ఉండాలి. ఎందుకంటే ఇది special designed for unemployed youth అన్నమాట. సో ఈ కమ్యూనిటీ అనేది నేను ఇందాక చెప్పడం జరిగింది మీకు. ఇందులో మనం సబ్సిడీ స్ట్రక్చర్ తీసుకున్నట్టయితే ఒకవేళ మన యూనిట్ ఖర్చు యాభై వేల వరకు ఉంటే ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం ఒకవేళ యాభై వేల లోన్కి అప్లై చేసుకుంటే అందులో వంద శాతం అంటే యాభై వేలకి యాభై వేలు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. ఇందులో బ్యాంకు రుణం ఏమీ ఉండదు. ఒకవేళ యాభై వేల ఒక్క రూపాయి నుంచి లక్ష వరకు ఆ గ్యాప్లో మనం అప్లై చేద్దాం అనుకుంటే మాత్రం ప్రభుత్వం తొంభై శాతం సబ్సిడీ ఇస్తుంది. మిగతా పది శాతం బ్యాంకు ద్వారా రుణం రూపంలో అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక లక్ష ఒక్క రూపాయి నుంచి రెండు లక్షల వరకు ఎనభై శాతం సబ్సిడీ ఉంది. బ్యాంకు రుణం ఇరవై శాతం అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండు లక్షల ఒక రూపాయి నుంచి నాలుగు లక్షల వరకు డెబ్బై శాతం సబ్సిడీ ఇచ్చి మిగతా బ్యాంకు రుణం ముప్పై శాతం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఇక్కడ చూసుకోండి, రెండు లక్షల రూపాయల యూనిట్ ఖర్చు ఉన్నది ఒక యూనిట్ ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకుంటే అందులో ఎనభై శాతం సబ్సిడీ అయితే రావడం జరుగుతుంది. అంటే రెండు లక్షల ఎనభై శాతం అంటే లక్ష అరవై వేల రూపాయలు అయితే సబ్సిడీ ద్వారా వస్తుంది. మిగతా నలభై వేలు బ్యాంక్ నుండి రుణం తీసుకొని ఆ రుణాన్ని చెల్లించడం జరుగుతుంది.
ఈ లోన్కి అప్లై చేసుకోవడానికి, ఈ పథకం కింద అప్లై చేసుకోవడానికి మనకి డాక్యుమెంట్స్ కావాలంటే first Aadhaar card, caste certificate, income certificate. Income సర్టిఫికేట్లో ఒకవేళ మనం రూరల్కి చెందిన పీపుల్ అయితే గిట్లా మన యాన్యువల్ ఇన్కమ్ అనేది లక్ష యాభై వేల లోపు ఉండాలి. అదే ఒకవేళ అర్బన్ కేటగిరీకి చెందిన వాళ్ళైతే గిట్లా యాన్యువల్ ఇన్కమ్ రెండు లక్షల లోపు అయితే ఉండాలి. Bank account details, ration card, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అయితే అవసరం పడుతుంది. అప్లికేషన్ ప్రాసెస్ అనేది టీజీఓబి ఎంఎంఎస్ న్యూ డాట్ ఈ వెబ్సైట్లో అయితే మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేదంటే మనం అప్లై చేసుకోవచ్చు. వన్స్ ఇక్కడ అప్లై చేసుకున్న తర్వాత దాన్ని ప్రింట్అవుట్ తీసి మనం ఆఫ్లైన్ ఆ కాపీ తీసుకెళ్ళి ఐదర్ మున్సిపాలిటీలో కానీ ఎంపీడీఓ ఆఫీస్లో కానీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్స్కి పీరియడ్ వచ్చేసి మార్చి సెవెంటీన్త్ నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు టైం పీరియడ్ అయితే ఉన్నది. ఈ టైం అయిపోయిన తర్వాత ఏప్రిల్ పదిహేను నుంచి మే ముప్పయో తేదీ వరకు బెనిఫిషరీస్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. నేను అది మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా సెలెక్ట్ చేస్తారనేది. అలాగే June second two thousand twenty five నాడు, అంటే June second Telangana formation day కాబట్టి ఆ రోజు లోన్ డిస్బర్స్మెంట్ అయితే చేస్తారన్నమాట. మనం రాజీవ్ యువ వికాసం పథకం కింద అప్లికేషన్ పెట్టుకున్నాం. అలాగే దాన్ని తీసుకెళ్ళి మనం మున్సిపాలిటీలో కానీ లేదా ఎంపీడీఓ ఆఫీస్లో కానీ సబ్మిట్ చేసినాం. దాని తర్వాత ఏం జరుగుతుందనేది చూద్దాం. ఇక్కడ ఫస్ట్ తీసుకుంటే అప్లికేషన్ని స్క్రూటినీ చేస్తారు. అంటే మనం అప్లై చేసిన ఆ దరఖాస్తుని వాళ్ళు పరిశీలిస్తారు. ఎవరు పరిశీలిస్తారంటే ఇక్కడ ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ఎలా ఉంటుందంటే జిల్లా స్థాయిలో అయితే కలెక్టర్ చైర్మన్గా ఉండి, డిఆర్డిఏ పీడీ కన్వీనర్గా, అలాగే బ్యాంక్ అదరు అధికారులు సభ్యులుగా ఉండి ఈ కమిటీ అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇందులో వాళ్ళు ఏం చేస్తారంటే మండలం లేదా మున్సిపల్ అధికారులు మన దరఖాస్తుని పరిశీలించి మనం ఇచ్చిన డాక్యుమెంట్లన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, మనం అన్ని కాలమ్స్ కరెక్ట్గా ఫిల్ చేసామా లేదా అనేది వాళ్ళు చూస్తారు. చూసిన తర్వాత ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ లిస్ట్ని అయితే వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. అంటే దరఖాస్తు ఎవరికైతే కరెక్ట్గా చేసుకున్నారో వాళ్ళ లిస్ట్ అయితే ఒకటి ప్రిపేర్ చేస్తారు. దాని తర్వాత ఈ లబ్ధిదారుల్ని వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. కుటుంబ ఆదాయం, సామాజిక వర్గం, అలాగే మహిళలకి ప్రాధాన్యం ఇస్తూ ఇటువంటి క్రైటీరియాస్ అన్ని తీసుకొని వాళ్ళు ఈ బెనిఫిషరీస్ని అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అలా సెలెక్ట్ చేసిన తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ని అయితే ఎస్ఎంఎస్ ద్వారా కానీ లేదా కాల్ ద్వారా కానీ వాళ్ళు మనకి సమాచారం అయితే అందజేస్తారు.
అయితే మన బ్యాంక్ వివరాలు, అలాగే మనం యూనిట్ స్థాపించే ప్రణాళిక గురించి కూడా వాళ్ళు అడిగే ఛాన్స్ ఉంటుంది ఆ ఫోన్లో. తర్వాత ఎంపికైన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సబ్సిడీ ఇవ్వడం, అలాగే లోన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ సబ్సిడీ అండ్ లోన్ శాంక్షన్ అనేది చేసే ముందు, అంటే ఇక్కడ మనం ఏదైతే డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ అనుకుంటున్నామో దాని తర్వాత ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా బ్యాంక్లోకి వెళ్తాయి. బ్యాంక్లో ఏం జరుగుతుందో కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదంతా అయిపోయిన తర్వాత పదిహేను రోజుల ట్రైనింగ్ కూడా వాళ్ళు ఇస్తారు. తర్వాత లోన్ డిస్బర్స్ చేసి సబ్సిడీ అనేది డిస్బర్స్ చేస్తారు. సో బ్యాంక్లో ఎలా ఉంటుందంటే, ఒక్కసారి ఆ మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి కానీ లేదా ఎంపీడీఓ ఆఫీస్ నుంచి కానీ ఆ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ నుంచి వచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా బ్యాంక్కి ఫార్వర్డ్ అవుతాయి. ఇందులో బ్యాంకర్స్ ఏం చేస్తారంటే ఆ వచ్చిన అప్లికేషన్స్ని లోన్ అప్రైజల్ అంటే ఆ అప్లికెంట్ యొక్క పర్సనల్ అండ్ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ని వెరిఫై చేయడం, అలాగే వాళ్ళు ఏదైతే యూనిట్ పెట్టుకున్నారో అది వయబుల్ ఉందా, అలాగే రీపేమెంట్ కెపాసిటీ కరెక్ట్గా ఉందా, కేవైసీ కరెక్ట్గా ఉందా, ఇవన్నీ అయితే వాళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత లోన్ శాంక్షన్ చేయడం అంటే ఓకే యూనిట్ వయబుల్ ఉన్నది అని తెలిసిన తర్వాత వాళ్ళు లోన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. తర్వాత దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అవన్నీ వాళ్ళు తీసుకుంటారు. Next subsidy coordination. ఆ లోన్ డిస్బర్స్ అయిన తర్వాత సబ్సిడీ వచ్చేటట్టుగా ఒక అకౌంట్ క్రియేట్ చేస్తారు వాళ్ళే. ఆ అకౌంట్లో సబ్సిడీ అమౌంట్ పడేటట్టుగా చూస్తారు. వన్స్ లోన్ ఇచ్చిన తర్వాత మానిటరింగ్ అనేది ఇంపార్టెంట్. అంటే ఎండ్ యూజ్ ఆఫ్ ఫండ్స్ కరెక్ట్గా ఉన్నదా లేదా, మనం ఇచ్చిన లోన్ ఏదైతే ఉందో అది యూనిట్ పెట్టడానికి ఎస్టాబ్లిష్ చేసిందా లేకుంటే మిస్యూజ్ చేస్తున్నారా అనేది ఇక్కడ చూడడం జరుగుతుంది. దానికోసం యూటిలైజేషన్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది మనం బ్యాంకర్స్కి. అలాగే ఆ యూటిలైజేషన్ సర్టిఫికేట్ కూడా వాళ్ళు డిస్ట్రిక్ట్ అఫీషియల్స్కి అయితే ఫార్వర్డ్ చేస్తారు. ఏవైతే డిఫరెంట్ డిఫరెంట్ కార్పొరేషన్స్ ఉంటాయో వెల్ఫేర్ కార్పొరేషన్స్ వాటికైతే వాళ్ళు సబ్మిట్ చేయడం జరుగుతుంది. అలాగే లోన్ రికవరీ అనేది వాళ్ళు చూసుకోవడం జరుగుతుంది బ్యాంక్ వాళ్ళు. ఆ అకౌంట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్పి అవ్వడానికి ఉండదు. వన్స్ ఇచ్చిన తర్వాత ఎవ్రీ మంత్ మనం అయితే ఆ బ్యాంక్ లోన్కి పేమెంట్ చేయాల్సి ఉంటుంది. దీని తర్వాత వాళ్ళు మనం అయితే అప్లై అయితే చేసాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం సబ్మిట్ చేసిన అప్లికేషన్ అక్నాలెడ్జ్మెంట్ అయితే మన దగ్గర సేఫ్గా పెట్టుకోవాలి. అలాగే మన మండల ఆఫీస్తోని మనం రెగ్యులర్గా కాంటాక్ట్ అవుతూ ఉండాలి. మనం ఇచ్చిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని యాక్టివ్గా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి మెయిల్ కానీ సారీ మన మొబైల్కి ఎస్ఎంఎస్ కానీ కాల్ కానీ వాళ్ళు చేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మొబైల్ యాక్టివ్లో ఉంటే బెటరు.
మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి, నేను మీ డౌట్స్కి రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే ఇట్లా లైక్ చేయండి. అలాగే ఎవరైతే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ రాజీవ్ యువ వికాసంలో అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.